సునీల్ రావు గారు, మీకు ఒక హెచ్చరిక. గతంలో రవీందర్ సింగ్ గారే మీ మీద ఎన్నో ఆరోపణలు చేసినారు. ఈరోజు నువ్వు పొన్నం ప్రభాకర్ గారి మీద ఆరోపణలు చేయడం చాలా సిగ్గుసేటు. నీకు మళ్ళొకసారి చెప్తా ఉన్నా, ఈరోజు తెలంగాణ వచ్చింది అంటే అది పొన్నం ప్రభాకర్ గారి పుణ్యం. ఈరోజు కేసీఆర్ గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రాన్ని ఎంత కొలగొట్టిండో కరీంనగర్కు నువ్వు మేయర్ అయ్యి అంతకంటే ఎక్కువనే కొలగొట్టామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. గతంలో మీరు కూడా మార్కెట్ కమిటీ చైర్మన్ చేయడం జరిగింది, అప్పుడు నేను కూడా మార్కెట్ కమిటీ చైర్మన్ చేయడం జరిగింది. నీ ఆస్తి ఎంత ఉందో నా ఆస్తి ఎంత ఉందో ఇప్పటికి కూడా చర్చకు సిద్ధమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నీతికి నిజాయితీకి మచ్చలేని మంత్రి ఎవరైనా ఉన్నారంటే ఆయన పొన్నం ప్రభాకర్ గౌడ్ అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నువ్వు రోజు పొద్దున్న లేస్తే పొన్నం ప్రభాకర్ మీద అవాకులు చెవాకులు వెళ్తూ నువ్వు హుస్నాబాద్కు మంత్రివా, సిరిసిల్లకు మంత్రివా, సిద్దిపేటకు మంత్రివా అని అడుగుతాను. మరి హౌలే, మంత్రి అంటే రాష్ట్రానికే మంత్రి రవై. ఎక్కడైనా సమీక్ష సమావేశాలు పెట్టచ్చు, ఎవరినైనా క్వశ్చన్ చేయొచ్చు, ఎవరినైనా అడగచ్చు. వాటి మీద చర్య తీసుకునేటువంటి అధికారం ఎవరికి ఉందంటే ఈ రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నటువంటి పది మందిలో ప్రతి ఒక్కరికి ఉంటుందని కూడా ఈ సందర్భంగా నీకు తెలియజేస్తా ఉన్నాను. రేవంత్ మంత్రివర్గంలో అత్యంత కీలక మంత్రి ఎవరైనా ఉన్నారు అంటే అది బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీకు తెలుసు ఆయన ఎన్ని అభివృద్ధి, ఎనిమిది నెలల్లో బస్సు ఫ్రీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎనిమిది నెలల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మహిళలు కావచ్చు, చెప్పుకుంటూ పోతే ఆరు గ్యారెంటీలు కూడా ఈరోజు కంప్లీట్ చేసినటువంటి వ్యక్తి. దానికి సంబంధించిన ప్రతి ప్రణాళిక ఈరోజు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి దగ్గర ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నీకు మరొకసారి హెచ్చరిక చేస్తా ఉన్నా, రాబోయే కాలంలో పొన్నం ప్రభాకర్ మీద అవాకులు చెవాకులు వెళ్తే మిస్టర్ బిడ్డ మీ యొక్క దేహశుద్ధి చేసి మీ నాలుగే తెగ్గొస్తామని కూడా ఈ సందర్భంగా మరొకసారి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు. కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి, కరీంనగర్ వర్కింగ్ ప్రెసిడెంట్, జిల్లా.
నగర మేయర్ సునీల్ రావు గారికి కరీంనగర్ జిల్లా బీసీసీఎల్ పక్షాన ఒక చిన్న ప్రశ్న వేయదలుచుకున్నాం. అయ్యా మేయర్, నగర మేయర్ సునీల్ రావు, నిన్న మొన్నటిదాకా ఏడవైనవు, హానీమూన్ జంట పోయినట్టు కదా పోయి అమెరికాలో పడుకొని నగరానికి సంబంధించిన సమస్యలేవి, నిధులేవి, పొన్నం ప్రభాకర్ అన్న ఏం చేస్తుండవు అని అడుగుతున్నావు. నువ్వేం బీకినావు ఎనిమిది నెలల నుంచి, ఎనిమిది సంవత్సరాల నుంచి? ఎనిమిది నెలలు కూడా రానటువంటి ప్రజా ప్రజాపాలన తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టింది. కరీంనగర్ జిల్లా పరిధిలో ఉన్నటువంటి సంక్షేమ పథకాలు, అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు కూడా తీసుకొచ్చింది. అది నీకు కనబడకపోతే నీ కళ్ళు టెస్టులు చేసుకో, ఎక్కడికన్నా వెళ్ళి అమెరికా పోయినా కదా అక్కడ టెస్టులు చేసుకో పోయి. అంతేగాని మంత్రి ఏం చేస్తుండు, సమీక్ష సమావేశాలు ఉంటే నీకు సమీక్ష సమావేశాలకు కనీసం అర్హత నగర మేయర్ ప్రథమ పౌరునివి, నీ హక్కేంది? నగరానికి సంబంధించినటువంటి నిధులు ఎక్కడి నుండి తీసుకురావాలి, అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయాలనేది సంబంధిత పార్టీలతో సంబంధం లేకుండా ఎవరు మంత్రి ఉన్నా ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళని అడగాల్సినటువంటి నైతిక బాధ్యత నీ మీద ఉంటుంది. అలాంటి నైతిక బాధ్యతను వదిలేసి కేవలం వ్యక్తిగతంగా నీ అభివృద్ధికి సంబంధించినటువంటి గతంలో చేసినటువంటి స్మార్ట్ సిటీ పనుల్లో జరిగినటువంటి అవినీతి, అదేవిధంగా తీగల వంతెన మీద జరిగినటువంటి అవినీతి, పైలాన్స్ కట్టిన దగ్గర జరిగినటువంటి అవినీతి, ఈ అవినీతి అంతటికి సంబంధించినటువంటి నగరంలో జరిగిన అవినీతి మొత్తంని ముడ్డి కింద వేసుకొని అభివృద్ధికి నిధులేవి, దీనికి నిధులేవి, సిగ్గు శరం ఉన్న వ్యక్తి ఎవ్వడు కూడా నీలాగా మాట్లాడాడు. మూడు నెలలైతే బరోబ్బర్ మూడు నెలలైతే నువ్వు కనీసం పాత నోట్లన్నా దేనికన్నా పనికత్తేమో కానీ నువ్వు అంతకంటే అధ్వానం సునీల్ రావు. నీకు సిగ్గు శరం ఉంటే తక్షణమే మంత్రి గారికి క్షమాపణ చెప్పు, నగర ప్రజల మనసు దోసుకో. అంతేగాని నేను నాకు నోరుంది కదా, నేను ఇటు చూస్తా అటు అవన్నీ బంద్ చేయి. నువ్వు ఒక రాజకీయ వ్యభిచారివి. ముందుగా రేపు ఏ పార్టీలు ఉంటో కూడా తెలియదు. నీ కూసాల కింద కుర్చీ కదులుతుందని చెప్పేసి బీజేపీలతో కుమ్మక్కైనా నువ్వు కాంగ్రెస్ పార్టీ గురించి, పొన్నం ప్రభాకర్ అన్న గురించి ఎట్లా మాట్లాడతావు? బిడ్డ నాలుక కోసం జాగ్రత్త. ఇంకొకసారి అన్న గురించి, పొన్నం ప్రభాకర్ అన్న రాష్ట్ర మంత్రివర్యుల గురించి మాట్లాడితే గీతాభవన్ చౌరస్తలా నీ నాలుక కోస్తాం బిడ్డ. దా అభివృద్ధి మీద అడుగు, కూసుండి ఓ కుర్చీ పక్కన వేసుకొని నా నిధులేవని అడుగు. అంతేగాని సమీక్ష సమావేశాలు అయిపోయి ఇక్కడ జరుగుతున్నటువంటి ఉన్నతాధికారుల సమావేశాలు అయిపోయిన వాళ్ళు ఓ దొంగ లెక్క వచ్చి అక్కడ మీటింగ్లు పెట్టి ప్రెస్ మీట్లు పెట్టి నీకు సంబంధించిన నీ పార్టీలా నీ మీద ఫిర్యాదు చేసిండు మొన్న చల్లార హరిశంకర, ఆయన పేరు వైస్ వైస్ చైర్మన్. అది ఎదుర్కోలేనటువంటి దద్దమ్మ నువ్వు. మంత్రి ఎక్కడా, నువ్వు పొన్నం ప్రభాకర్ అన్న ఎక్కడా, నువ్వెక్కడా, నీ అర్హత ఏంది? నాలుగు రోజులు అయితే చినిగిపోతుంది నీకు అమ్మ, రాసి పెట్టుకో. సో పాత్రికేయ మిత్రులకు కూడా ఒకటే విషయం చెప్తున్నా, ఎనిమిది సంవత్సరాలుగా అందులో నగర మేయర్గా సునీల్ రావు చేసినటువంటి అవినీతిని అతి త్వరలో ఆధారాలతో సహా బయట పెడతాం బిడ్డ, చూసుకో. ఇక కథ మొదలైంది. ఇప్పుడు ప్రభాకర్ అన్న మీద మాట్లాడొద్దు, ఏదన్నా అభివృద్ధికి సంబంధించిన విషయాల మీద మాట్లాడు, కలెక్టర్లతో మాట్లాడు, లేదంటే దీనికి సంబంధించిన మున్సిపల్ కమిషనర్లతో మాట్లాడు. కానీ నీకు ఏది దోస్తే అది మాట్లాడితే అది తప్పు. తక్షణమే పొన్నం ప్రభాకర్ అన్నలకు క్షమాపణలు చెప్పాలని జిల్లా బీసీసీఎల్ పక్షాన తెలియజేస్తా ఉన్నాం. నా పేరు పులి ఆంజనేయులు గౌడ్, జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ చైర్మన్.